ఇందుకూరుపేట మండలం పల్లెపాడు ఇసుక రీచ్ లో టిప్పర్ యాజమాన్యం ధర్నా నిర్వహించారు. టిప్పర్ల ఓనర్లు, డ్రైవర్లు ఇసుక రీచ్ లో అతిగా డబ్బులు వసూలు చేస్తున్నారని, టిప్పర్ మీద పదిహేను వందలు ఎక్కువ డబ్బులు తీసుకుంటున్నారని, పాత రేట్లకే ఇసుకలు తోలాలని అన్నారు. లేకపోతే మేం వెనక్కి వెళ్లిపోతామని వారు నినాదాలు చేశారు.
పాత పాత ఛార్జీలకే లోడింగ్ చేయాలి, అదనపు ఛార్జీలు.
ఈ టిప్పర్లకి, ట్రాక్టర్లకి ఈరోజు కొత్తగా ఎప్పుడు లేనిదిగా ట్రాక్టర్కి ఐదు వందలు, టిప్పర్కి పదిహేను వందలు, ట్రిప్ ట్రిప్కి ఎక్స్ట్రా ఛార్జ్ అడుగుతా ఉన్నారు. మామూలుగా టెండర్ ప్రకారం అయితే నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు టన్నుకి పర్ టన్నుకి ఆ విధంగా తీసుకుంటారని చెప్పారు. ఇప్పుడు దాకా చేసిన కాంట్రాక్టర్లు అందరూ అదే విధంగా తీసుకొని వాళ్ళు బాటలు వేసుకొని మాకు ఇసుక ఇచ్చారు.
నాలుగున్నర సంవత్సరం నుంచి ఇదే జరిగింది.
మేము లోడ్ చేసుకొని పోయి కస్టమర్కి ఇచ్చాం. ఈరోజు స్పెషల్గా కొత్తగా పెట్టారు మళ్ళీ ఈరోజు ట్రాక్టర్కి ఒక ఐదు వందలని, ట్రిప్ ట్రిప్కి టిప్పర్కి పదిహేను వందలని ఎక్స్ట్రా ఛార్జీ అనాథరైజ్డ్గా ఇవన్నీ చేయాలంటే బాటలుగా అంటున్నారు.
ఆ ఎక్స్ట్రా ఛార్జ్ ఎందుకు అంటే బాటలకు అని చెప్తున్నారు.
బాటలకి అసలు ఎవరైనా ఇస్తారా? టెండర్లో రాసి ఉంటుంది ఇంక్లూడింగ్ అని, దాంట్లోనే వాళ్ళు బాటలు వేసుకో వాళ్ళు లోడ్ చేస్తే మేము మేము తీసుకుపోతాం.
నాలుగు వందల డెబ్బై ఐదు ఇంక్లూడ్ అని చెప్తున్నారు.
ఇది సపరేట్గా మళ్ళీ ఈరోజు కొత్తగా వచ్చి బాటలు వేసేది మాకు మాకు అర్థం కావట్లేదు. మేము దీన్ని ఎట్లా చేయాలో మాకు తెలియక ఈ రిచ్కి వచ్చి ఆపుకొని ఒక ధర్నాగా అందరం సమావేశమై దీన్ని పరిష్కరించమని కోరుతున్నాం.
సింహపురి టిప్పర్ ఓనర్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా జాయింట్ కలెక్టర్ గారికి గమనించిన ఒక విషయం ఏమిటంటే, ఎప్పుడు ఎక్కడ ఎన్నడూ లేని విధంగా ఈరోజు అక్రమాలకు పడుతున్నారు చాలా మంది. ఈరోజు పల్లెపాటు ఇచ్చేవాళ్ళు ఒక ట్రాక్టర్కి ఐదు వందల రూపాయలు వసూలు చేస్తుంటారు. ఒక ట్రిప్ అంతా తోలితే కూడా ఐదు వందల రూపాయలు మిగలదు. ఈ పోటీ తత్వంలో తట్టుకోలేక చాలా మంది బళ్ళు అమ్ముకొని పోయిన వాళ్ళు ఉంటారు. ఓనర్లే ట్రాక్టర్ డ్రైవర్లు అయ్యి తిప్పుని ఈ పరిస్థితుల్లో ఒక ట్రిప్పుకి ఐదు వందల రూపాయలు వీళ్ళు వసూలు చేస్తుండ్రు. టిప్పర్కి వచ్చేటప్పటికి పదిహేను వందల నుంచి రెండు వేలు వసూలు చేస్తుండ్రు. ఒక ట్రిప్పు తోలితే రెండు వేలు కూడా మాకు మిగలట్లే. వీళ్ళు రెండు వేలు వసూలు చేస్తే మా పరిస్థితి ఏంది? కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. దీన్ని తక్షణం ఉపసంహరించుకోవాలి. లేని పక్షంలో మేము ఉద్యమంగా ప్రకటిస్తామని నేను మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాము.